హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 23వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే మంగళవారం 6:19 అయితే టైం అయితే అవుతుందండి. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి రెండు కార్లు అయితే పంపుతున్నాను. ఒక కారు చూసుకున్నట్లయితే నల్గొండ, తెలంగాణ స్టేట్ నల్గొండ వెంకన్న గారికి అయితే పంపుతున్నాను. అలాగే చూసుకున్నట్లయితే కర్ణాటక డిస్టిక్, కర్ణాటక స్టేట్ ఓస్పేట వాసులకైతే అమ్మటం జరిగింది ఫోర్డ్ ఈకోస్పోర్ట్ నాగరాజు గారికి. ఈ కారు చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ 1,85,000 రూపాయలు. Maruti Suzuki Swift Dzire VXI variant 2010 car అండి, 25 దాకా ఉంది. ఆర్సీ వ్యాలిడిటీ మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. గ్రూప్లో పెట్టిన 10-10 నిమిషాల్లో సేల్ అయిపోయింది. 2 నెలలు ఉంది. 2 నెలల తర్వాత ఈ కారుకి మళ్ళీ ఆర్సీ రెన్యువల్ అయితే అవుతుందండి. 1,85,000 రూపాయలకి స్విఫ్ట్ డిజైర్ VXI అయితే డెలివరీ ఇస్తున్నాను హైదరాబాద్కి. కీస్ కూడా 2 కీస్ ఉన్నాయి. కీస్ కూడా చూడొచ్చండి ఎంత కొత్తగా ఉన్నాయో రెండు తాళాలు కూడా. ఈ కారుకి సంబంధించినటువంటి కీస్ని మన సురేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. అలాగే చూసుకున్నట్లయితే Ford EcoSport titanium plus 6 air bag car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 2016 కారు, 75,000 కిలోమీటర్లు తిరిగింది. ఆ కారు 75,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు కూడా 75,000 కిలోమీటర్లు తిరిగింది. రెండు ఓనర్లు కూడా ఫస్ట్ కార్లు, ఫస్ట్ ఓనర్ కార్లు అండి. రెండు కార్లకు కూడా ఇన్సూరెన్స్ ఉన్నాయి. రెండు కార్లకు కూడా రెండు తాళాలు అయితే ఉన్నాయండి. ఈ కార్ని 4,15,000 రూపాయలకి, 4,15,000 రూపాయలకి మన కర్ణాటక స్టేటు ఓస్పేట వాసులకి అమ్మటం అయితే జరిగింది. నాగరాజు అన్నయ్యకి అయితే అమ్మటం అయితే జరిగింది. కారుకు సంబంధించినటువంటి కీని మనోడు మోహన్ లాల్కి, సురేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. వీళ్ళు తీసుకెళ్ళి ఇవాళ కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు నుంచి 5 నుంచి 10 రోజుల వ్యవధిలో ఒక కారు మేడ్చల్ ఉంటుంది. ఒక కారు చూసుకున్నట్లయితే హోస్పేటలో ఉంటుందండి. ఒకసారి కార్లు సింపుల్గా చూపిస్తానండి, చూడొచ్చండి. Maruti Suzuki Swift Dzire VXI variant 2010 car అండి, 75,000 తిరిగింది. స్క్రీన్ కావాలంటే స్క్రీన్ వేయించాను. కంపెనీ 2010లో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయండి. ఇక్కడైతే వర్షం బాగుంది చూడొచ్చు. అలాగే ఫుల్ మ్యాటింగ్ వేయించా కావాలంటే. కారు సీట్ కవర్స్ 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే వెనకాల బంపర్ వేయించానండి. ఒకసారి చూడొచ్చు కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ కూడా ఒక 70% దాకా అయితే ఉన్నాయి. 9059404085 ఇది నెంబర్కి మీరు గ్రూప్ లింక్ సెండ్ చేయమని పెడితే గ్రూప్ లింక్ సెండ్ చేస్తానండి. ఫుట్ బోర్డు వేయించాను. ఈకోస్పోర్ట్ 16 మోడలు, రేట్ వచ్చేసి 4,15,000 రూపాయలకి అమ్మాను. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం అండి. టైర్లు కావాలంటే కస్టమర్లకు ఒక 2 టైర్లు అయితే పంపిస్తున్నానండి. అలాగే స్క్రీన్ అయితే వేయించాను. 4,15,000 రూపాయలు, కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం అండి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.